కార్యాలు అద్భుతమైనవి, ఆశ్చర్యమైనవి, గొప్పవి, బలమైనవి. దేవానికి స్తోత్రాలు. నీ కార్యాలు అత్యున్నతమైనవి ప్రభా, నీ స్తోత్రం. మనుషుల ఊహకు అందక అందనటువంటి కార్యాలు ప్రభా. దేవా, అటువంటి కార్యాలు నువ్వు చేయు దేవుడు ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. దుఃఖముతో భారముతో దేవ ఎదురు చూస్తున్న వారి జీవితాల నూతన అద్భుతమును వారి పట్ల సిద్ధపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నువ్వు దాచించిన మేలుతో నీ బిడ్డలను కోరికలను తీర్చమని వేడుకొనుచున్న. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు చేయగల సమర్థుడానికి స్తోత్రాలు తండ్రి. చనిపోయిన లాజరు జీవితంలో అంతా అయిపోయిన దేవానికి స్తోత్రములు తండ్రి. అద్భుతము చేసి చూపించావు దేవానికి స్తోత్రాలు. సజీవునిగా నీ జీవాన్ని పంపి లేపి నిలిపిన దేవుడువు దేవానికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభు, ఎవరు నాయనా నీ స్తోత్రం నిర్జీవ స్థితిలో ఉన్న వారి జీవము నింపి వారు లేపమని అడుగుచున్నాం దేవాని స్తోత్రాలు తండ్రి. కన్నీటి సాగరముల దుఃఖములో దేవ మునిగిపోయిన వారిని లేవనెత్తి నాయన వారి జీవితంలో ఒక అద్భుతమును చేయమని అడుగుచున్నాను. వాగ్దానాలు పట్టుకుని నీ ముఖం వైపు నీ కరం వైపు నాయన దృష్టి పెట్టి.